అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. భూమి కళ్ళ నిండా కన్నీళ్లను నింపుకుని, మీరు వస్తే ఏం జరుగుతుందని నేను భయపడ్డానో అదే జరిగిందండి అని భూమి చెప్తూ ఉంటుంది. దాంతో ఏమీ అర్థం కాక గగన్ చాలా షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఏం జరిగిందో మీకు తెలియదు కదా, చెప్తాను వినండి అని ఆ అపూర్వ మీ ఫోన్ని వేరొక చేత కొట్టేయించేసి వాళ్ళ చేత నక్షత్ర డ్రెస్సు మార్చుకుంటుంటే ఫోటోలు తీయించింది. మళ్ళీ ఏమీ తెలియనట్లు ఆ ఫోన్ని మీ దగ్గరికి వచ్చేలా చేసింది. అప్పుడు నక్షత్ర డ్రెస్ మార్చుకుంటుంటే తీసిన ఫోటోలన్నీ కూడా మీ ఫోన్లోనే ఉండిపోయాయి కదా, అందరి ముందు ఈ నిజాన్ని బయటపెట్టి మీరే నక్షత్ర ఫోటోలు తీశారని చెప్పి మిమ్మల్ని తలదించుకునేలా అందరి ముందు అవమానించి ఇక్కడి నుంచి పంపించాలని ప్రయత్నించింది. అంతేకాదు, మీరు ఇలాంటి పని చేస్తే జీవితంలో నక్షత్ర మీ ముఖం చూడకుండా అసహించుకుంటుందని అపూర్వ ఇలా కుట్ర చేసింది, ప్లాన్ చేసింది అని అది నాకు తెలిసింది కాబట్టి నేను ఇలా చేయాల్సి వచ్చింది అని భూమి మొత్తం చెప్పేస్తుంది. అప్పుడే గగన్ని గాయత్రి అనే అమ్మాయి కావాలని డాష్ ఇవ్వటం, ఫోన్ పడిపోయింది అని ఎక్స్చేంజ్ చేసి ఇవ్వడం గగన్ మొత్తం కూడా గుర్తు చేసుకుంటాడు. భూమి చెప్పిందంతా నిజమేనని గగన్కి అర్థమైపోయి అపూర్వ ఎంత పెద్ద కుట్ర చేస్తుందా, అపూర్వ నుండి ప్రతిసారి కూడా నువ్వు నన్ను ఇలాగే కాపాడుతూ వస్తున్నావు భూమి, నువ్వు ఎందుకు ప్రతిసారి నన్ను ఇలా కాపాడుతూ వస్తున్నావు, అసలు నేను ఏం చేసి నీ రుణం తీర్చుకోవాలి భూమి, నీ రుణం తీర్చుకోవాలి అని గగన్ ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకుంటాడు. గగన్ అలా హగ్ చేసుకోవడంతో భూమి సంతోషపడుతూ ఉంటే భూమి కాపాడినందుకు గగన్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.